డాక్టర్ కల్వకుంట్ల సంజయ్ ఎమ్మెల్యే కొప్పుల గారిని వేదికపైకి రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాము. జిల్లా మున్సిపల్ చైర్పర్సన్ శ్రీమతి రామ వసంత సిఎస్ గారిని వేదికపైకి రావాల్సిందిగా కోరుతున్నాము. సుంకే రవిశంకరన్న చొప్పదండి ఎక్స్ఎమ్మెల్యే గారిని వేదికపైకి రావాల్సిందిగా కోరుకుంటున్నాము. అదేవిధంగా నాగేశ్వరరావు గారు ఎక్స్ మినిస్టర్
పెద్దలు ఎప్పుడొకటి చెప్తారు, రాజకీయాల్లో హత్యలు ఉండవు, ఆత్మహత్యలే ఉంటాయి. మీ జగిత్యాల ఎమ్మెల్యే ఆత్మహత్య చేసుకున్నాడు, బాయిల దుంకిడు బండగట్టుకొని ఆయన జావని మనం ధైర్యంగా నిలబడదాం. లోకల్ బాడీ ఎన్నికల్లో మీ కండగా మేమందరం ఉంటాం. నేను జగిత్యాలలో తప్పకుండా గల్లి గల్లి తిరుగుతా, కవితక్క కూడా వస్తది, తప్పకుండా తిరుగుతది, తప్పకుండా మీ అందరికి అండగా ఉంటామని చెప్పి కూడా తెలియజేస్తూ, ఎట్లనైతే కష్టపడి ఎమ్మెల్యేని గెలిపించినామో అంతకంటే డబల్ కష్టం చేద్దాం, వీడిని ఓడించేదాకా తప్పకుండా ఎంబడబడదామనే మాట మళ్ళొక్కసారి విజ్ఞప్తి చేస్తూ,
డాక్టర్ కల్వకుంట్ల సంజయ్ ఎమ్మెల్యే కొప్పుల గారిని వేదికపైకి రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాము. జిల్లా మున్సిపల్ చైర్పర్సన్ శ్రీమతి రామ వసంత సిఎస్ గారిని వేదికపైకి రావాల్సిందిగా కోరుతున్నాము. సుంకే రవిశంకరన్న చొప్పదండి ఎక్స్ఎమ్మెల్యే గారిని వేదికపైకి రావాల్సిందిగా కోరుకుంటున్నాము. అదేవిధంగా నాగేశ్వరరావు గారు ఎక్స్ మినిస్టర్.
పెద్దలు ఎప్పుడొకటి చెప్తారు, రాజకీయాల్లో హత్యలు ఉండవు, ఆత్మహత్యలే ఉంటాయి. మీ జగిత్యాల ఎమ్మెల్యే ఆత్మహత్య చేసుకున్నాడు, బాయిల దుంకిడు బండగట్టుకొని ఆయన జావని మనం ధైర్యంగా నిలబడదాం. లోకల్ బాడీ ఎన్నికల్లో మీ కండగా మేమందరం ఉంటాం. నేను జగిత్యాలలో తప్పకుండా గల్లి గల్లి తిరుగుతా, కవితక్క కూడా వస్తది, తప్పకుండా తిరుగుతది, తప్పకుండా మీ అందరికి అండగా ఉంటామని చెప్పి కూడా తెలియజేస్తూ, ఎట్లనైతే కష్టపడి ఎమ్మెల్యేని గెలిపించినామో అంతకంటే డబల్ కష్టం చేద్దాం, వీడిని ఓడించేదాకా.